Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. హర్షవర్ధన్ కేర్ టేకర్ విషయంలో రమాదేవి, రోజా, నిషా ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటూ తలో కేర్ టేకర్ని ఇంటికి తీసుకుని వస్తారు. ప్రేమ్ మాత్రం ఒప్పుకోరు. చూడండి, నాన్న విషయంలో మీరు ఇంతగా ఆలోచిస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. కానీ మీరు తెచ్చిన ఏ కేర్ టేకర్ని నేను అంగీకరించడం లేదు. చామ్ మాత్రమే నాన్నకి కేర్ టేకర్గా ఉంటారు అనగానే, ఏమైంది ప్రేమ్ నీకు? చామ్ పని మనిషి, కేర్ టేకర్ అంటే మీనింగ్ కూడా తనకి తెలీదు అని అంటుంది నిషా. అవునా? కానీ చామంతికి ప్రాణాలు ఎలా కాపాడాలి అన్నది బాగా తెలుసు అనగానే ఇంతలో రమాదేవి అంటుంది, ప్రేమ్, రోజా నిషాకి మీ నాన్నపై ప్రేమ లేదనా నీ ఉద్దేశం అనగానే, అమ్మా ప్రేమ ఉంది లేదు అన్నది వాళ్ళ మనసుకే వాళ్ళకి వదిలేశాను. కానీ నాన్న విషయంలో ఇకపై నేను చాలా గట్టిగా మాట్లాడాలని అనుకుంటున్నాను అని అంటారు ప్రేమ్. ఇంతలో అరుణ్ వస్తారు. ఏరా నోరు బానే లేస్తుంది కదా, మీ వదిన చాలా అంటే చాలా కష్టపడి మంచి కేర్ టేకర్ని తీసుకొచ్చింది. నాన్న మొన్నలా అవ్వకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. మధ్యలో నీ బోడి పెత్తనమేంటి అనగానే, మరి నీ బోడి పెత్తనం కావాలా అన్నయ్య అని అంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు అరుణ్. ఏంట్రా పెద్ద చిన్న లేకుండా అనగానే, చిన్న పెద్ద గురించి నువ్వు చెప్తున్నావా అన్నయ్య? అదిగో అక్కడున్న మామయ్యకి మూడు పూట్ల భోజనం పెడతానన్నావు. అమ్మకి కనీసం రెస్పెక్ట్ కూడా ఇవ్వలేదు. నాన్న చావు బ్రతుకుల్లో ఉన్న ఆస్తి కోసం ఇదిగో రోజా వదిన మాట పట్టుకొని వేలాడుతున్నావు. అలాంటిది పెద్ద చిన్న గురించి మాట్లాడొద్దు. కేర్ టేకర్ అంటే చామే అనగానే, ముసుగులో గుద్దులాట వద్దు ప్రేమ్, ఇప్పుడు చెప్తున్నాను. ఇక్కడ కేర్ టేకర్ అంటే మావయ్య గారి ప్రతి పనిని చాలా క్షుణ్ణంగా చూస్తూ మనం ఇంట్లో లేకపోయినా అన్నీ తానై ఉంటుంది అనగానే, సరే వదినా, కానీ కేర్ టేకర్ విషయంలో నేను గట్టిగానే ఉంటాను అనిగా అనగానే, సరే కేర్ టేకర్గా చామంతి అంటున్నావు కదా, ముగ్గురులో ఎవరికి ఎక్కువగా మార్కులు వస్తే వాళ్ళనే నేను నియమిస్తాను, మీరు కూడా ఒప్పుకోవాలి అని అంటారు ప్రేమ్. అంటే ఈ ఇద్దరి కేర్ టేకర్తో చామంతి పోటీ పడుతుందన్నమాట. ఓకే, ఇలా అయితే ఓడిపోతే ఒప్పుకుంటావు కదా అని అంటుంది నిషా. తప్పకుండా అని చెప్పి అంటూ ఉంటారు ప్రేమ్. చంద్రిక టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అందరూ చామంతి ఓడిపోతుందని, ఇక మిగతా ఇద్దరు కేర్ టేకర్లో ఇద్దరు విన్ అవుతారని ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇప్పుడు టైం తొమ్మిదవుతుంది బాబు, అయ్యగారికి టిఫిన్ పెట్టి ట్యాబ్లెట్లు ఇవ్వాలి అని చెప్పి చామంతి ఏమీ పట్టించుకోకుండా గబగబా హర్షవర్ధన్ దగ్గరికి వెళ్ళి ఇడ్లీ చేసి ఇక తనకి తినిపిస్తూ ట్యాబ్లెట్ వేస్తుంది. అది చామంటే. తను కేర్ టేకర్ కాదు, ప్రాణాలు నిలబెట్టే దేవత. అంటే ఇప్పుడు టైం తొమ్మిదైంది, ఒక పేషెంట్కి ఆహారం పెట్టి ట్యాబ్లెట్ వెయ్యాలన్నది కేర్ టేకర్ చేయవలసిన పని. కానీ ఇక్కడ దిష్టి బొమ్మల్లా కూర్చున్నారు కదా అని అంటారు ప్రేమ్. ఛ, దానికి అలవాటైన పని అది చేస్తుంది ప్రేమ్, కానీ పోటీ తప్పదు అని అంటుంది రమాదేవి. తప్పకుండా అమ్మా అని అంటూ ఉంటారు ఇక ప్రేమ్. ఇక చామంతి ఇక టిఫిన్ పెట్టాక చెప్పండి బాబు అనగానే, చామ్ ఆల్రెడీ నువ్వు గెలిచేశావు, కానీ ఇప్పుడు మొదటి ప్రయత్నంగా మీ ముగ్గురికి ఒక పనిని అప్పగిస్తాను. ఆ పనిని నిజం చెప్పాలంటే అందరూ మెచ్చుకునేలా ఉండాలి అనగానే తప్పకుండా బాబుగారు అని అంటుంది. చంద్రిక దేవుణ్ణి నమస్కరించుకుంటుంది. తప్పకుండా చామంతి గెలవాలి, వీళ్ళందరూ ఆయన ప్రాణాలు తీయాలనుకుంటున్నారు, ఆయన పేరు ఆస్తి ఉంది, ఆ ఆస్తిని వీళ్ళు కాజేయాలని ఆయన ప్రాణాల మీదకి కేర్ టేకర్ అనే మనిషిని పెట్టి తీయాలనుకుంటున్నారు. ఆయన్ని జాగ్రత్తగా కాపాడుకునే ఒకే ఒక వ్యక్తి చామంతి. భగవంతుడా చామంతి గెలవాలి అని అనుకుంటూ ఉంటుంది చంద్రిక. ఇక జగదీష్, రమ ఈ చామంతి గెలిస్తే మన ఆటలు సాగవు రమా అనగానే, అన్నయ్య అది గెలవదు నాకు తెలుసు అని అంటుంది రమాదేవి. ఇక టైం స్టార్ట్ now. ఇప్పుడు మా నాన్నగారికి ఒంట్లో బాగోలేదు, మెయిన్గా ఆయన గురించి ఎవరు ఏమేం పనులు చేస్తారు అన్నది ఇప్పుడు ఒకే ఒక్క ఫైవ్ మినిట్స్లో తేలాలి. ఎవరు బెస్ట్ పని చేస్తారో వాళ్ళు ముందు రౌండ్కి వెళ్తారు అని అంటారు. ఇక ప్రేమ్. ఒక్కసారిగా ఈ ఇద్దరు టే కేర్ టేకర్స్ ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా చామంతి పరుగు పరుగున డాక్టర్కి ఫోన్ చేస్తుంది. డాక్టర్, నిన్న మీరు మా అయ్యగారికి ట్యాబ్లెట్స్ అలాగే ఫుడ్డు జాగ్రత్తగా చూసుకోమన్నారు, అలాగే ఒకరోజు అబ్జర్వేషన్లో ఉంచాము, ఇప్పుడు ట్యాబ్లెట్స్ ఏమైనా మార్చాలా లేకపోతే హాస్పిటల్కి ఏమైనా రావాలా అనగానే ఒక్కసారిగా వీళ్ళిద్దరూ తడబడిపోతూ ఉంటారు. అంటే మెయిన్గా ముందు రోజు డాక్టర్ వచ్చారు కాబట్టి చామంతి డాక్టర్కి ఫోన్ చేసి హర్షవర్ధన్ వివరాలు చెప్పి తన ఆరోగ్య పరిస్థితి తెలుపుతుంది. అంటే ట్యాబ్లెట్ ఏమైనా మార్చాలా లేకపోతే హాస్పిటల్కి తీసుకువెళ్ళాలన్న ఒక్క తెలివిగా ఆలోచిస్తూ ఇక మాట్లాడుతూ ఉంటే రమాదేవి అరుణ్ ఇటువైపు రోజాకి మైండ్ బ్లాంక్ అయిపోతూ ఉంటుంది. ఇక నిషా తీసుకొచ్చిన కేర్ టేకర్ కనీసం తను చెప్పిన మాట కూడా అర్థం కాక నేను ఈ పోటీ నుండి వెళ్ళిపోతున్నాను, వీళ్ళు ఏదేదో పోటీ పెడుతున్నారని వెళ్ళిపోతుంది. ఇక రోజా నవ్వుకుంటూ, హలో, తను చెప్పింది యూజ్ అంటున్నావు, అక్కడ నేను తీసుకొచ్చే కేర్ టేకర్ చూడు, ట్యాబ్లెట్స్ అన్నీ వరుసగా పెడుతూ ఇక అలాగే బెడ్షీట్లని నీట్గా సర్ది అటువైపు క్లీన్ అంతా చేసి హర్షవర్ధన్ గారికి రేపు ఏం చెయ్యాలి, మెడిటేషన్ చేయాలా లేదా అన్నది కూడా చెప్తున్నారు. ఫైవ్ మినిట్స్లో తన వర్క్ కంప్లీట్ అయ్యింది ప్రేమ్ అనగానే, వదిన చాలా చాలా thanks, ఎందుకంటే ఇటువైపు చామ్ అటువైపు నువ్వు తీసుకొచ్చిన కేర్ టేకర్ ఇద్దరిలో the best ఎవరన్నది ఫైనల్ రౌండు చేస్తున్నాను అనగానే చెయ్యి చెయ్యి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఫైనల్గా ముగ్గురు హర్షవర్ధన్కి హ్యాపీ మూమెంట్స్ హ్యాపీగా ఉండడానికి ఏం చేస్తారు అని చెప్పి ఇక ప్రేమ్ అడగడంతో ఇక ఇద్దరూ కలిసి ఒకేసారి ఆలోచించాలి. ఇటువైపు చామంతి మాత్రం వేడివేడి నీళ్లు కాగబెట్టి దానిలో గోరువెచ్చని నీళ్లు పోసి ఇక ఆయిల్ తీసుకొచ్చి ఇక హర్షవర్ధన్ని జాగ్రత్తగా తీసుకొచ్చి, అయ్యగారు మీకు ఇప్పుడు మెడిటేషన్ పూర్తయింది, ఇప్పుడు వేడివేడిగా స్నానం చేసుకొని హ్యాపీగా మీరు నిద్రపోవాలి అనగానే, అమ్మ చామంతి నేను అదే అనుకుంటున్నాను అనగానే ఇటువైపు సార్ మీరిలా ఆరు బయట అని అంటారు ఇంకో కేర్ టేకర్. చూడండి, పాతకాలంలో ఆరు బయట చక్కగా వెనకాల బాయిల్ బాయిలర్ ఉండేది, దానిలో వేడి నీళ్ళతో చక్కగా తలసారా స్నానం చేస్తూ ప్రశాంతంగా ఉండేవారు. ఇప్పుడు అలా కాదు, ఆస్తులు సంపాదించడంలో ఆ సంపాదించిన ఆస్తి కొడుకులకు దక్కాలని చూడడంలో ఇలా వాళ్ళ జీవితమే వ్యధా ప్రయాస అయిపోతుంది. అందుకే అయ్యగారు హ్యాపీగా గార్డెన్లో స్నానం చేసుకొని ఆ ఎండలో కాసేపు కూర్చుంటే సూర్యకిరణాలు పడతాయి అనగానే, ఇంకా వదినా ఏమైనా కావాలా అనగానే, చూడండి మేడం, నన్ను తీసుకొచ్చి ఈ పల్లెటూరామ చేసిన పనులన్నీ నేను చేయలేను, నేనేదో కేర్ టేకర్ని, టైంకి ట్యాబ్లెట్లు వేస్తూ భోజనం పెడుతూ ఏదో నా పని నేను చేసుకున్నాను, అంతేగాని మీరు చెప్పినట్టు అని చెప్పి రోజా తీసుకొచ్చిన కేర్ టేకర్ వెళ్ళిపోతారు. ఇక చామంతి, అయ్యగారు మీకు కూతురు లేదు అన్నారు, కానీ కూతుర్ని కాకపోయినా మీరు ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పి చక్కగా తనకి స్నానం పూర్తయ్యాక గుగ్గిల ధూపం వేసి ఎండలో కూర్చొని ఇక ఎండ చూడమంటూ ఉంటుంది. ఇక రమాదేవి అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతుంది. ప్రేమ్, నాన్న నీ కేర్ టేకర్ మన చామంతినే అనగానే, కేర్ టేకరే అవసరం లేదు, చామంతి మన పక్కన ఉంటే చాలు, ఇల్లంతా సంతోషంగా ఉంటుంది. అమ్మ చామంతి, నేను రేపు లాయర్ గారిని కలవాలి అనగానే నాన్న ఎందుకు అని అంటారు. చూడు ప్రేమ్, లాయర్ గారిని కలిసి రేపు నేను మాట్లాడాల్సిన మాటలన్నీ మాట్లాడాలి అనగానే ఇంతలో కాఫీ తీసుకుని వస్తుంది చంద్రిక. అత్త కాఫీ అయ్యగారు తాగకూడదు అనగానే కాదు ఇది గ్రీన్ కాఫీ అని అంటుంది. అబ్బా చందమ్మ చామంతి ఇద్దరూ ఉంటే మనకేమవుతుంది నాన్న అని అంటూ ఉంటారు ప్రేమ్. ఇక రమాదేవి దగ్గరికి రోజా పరుగు పరుగున వస్తుంది. చూసారా అత్తయ్య, ఆ ప్రేమ్ చామంతికి సపోర్ట్. ఇప్పుడు మనం మామయ్య గారిని మనవైపు తిప్పుకోలేమా అనగానే రోజా నువ్వింకా చిన్న చేప పిల్లవి, నేను తిమింగలాన్ని, కానీ ఒక్కటి మాత్రం నిజం, నువ్వు ఆస్తిని కొట్టేయాలనుకుంటున్నావు అనగానే మరి మీరత్తయ్యా అని అంటుంది. నేను నా భర్త ఆస్తిని కావాలనుకుంటున్నాను అనగానే భర్త అని ఆస్తి ఉన్నప్పుడే మీకు ఎలా గుర్తొస్తుంది అత్తయ్య అనగానే చెంప పగిలిపోతుంది రోజా, ఇంకొకసారి ఆ మాట అన్నావంటే నువ్వెందుకు అరుణ్ణి ప్రేమించి ప్రేమించి వెంటాడి వెంటాడి పెళ్లి చేసుకున్నావు, మా ఆస్తుల కోసమే కదా, అరుణ్ మీద ప్రేమతోనా అనగానే అత్తయ్య అని అంటుంది. చూడు, చాలామంది ఆడవాళ్ళు పసుపు కుంకుమల కోసమే ఉంటారు, కానీ కొంతమంది మనుషులు డబ్బు కోసమే ఉంటారు. అది మగ కావచ్చు ఆడ కావచ్చు. ఈ ప్రపంచంలో డబ్బు కంటే గొప్పది ఏదీ లేదని నమ్ముతూ ఉంటాను. నా నమ్మకమే ఖచ్చితంగా నిజమవుతుంది అనగానే అత్తయ్య మరేం చేద్దాము, ఇప్పుడు మామయ్య ఖచ్చితంగా మీ పేరు మీద కానీ అరుణ్ పేరు మీద కానీ ఏమీ రాసేటట్టు లేడు, ప్రేమ్ పేరు మీద రాస్తాడేమో అనగానే అలా ఎప్పటికీ జరగదు రోజా అని అంటుంది రమాదేవి. సరే అత్తయ్య, నేను వేసే ప్లాన్లు వేస్తాను, మీరు నాకు సపోర్ట్ చేయాలంటే చెయ్యండి, కానీ నిషా తక్కువది కాదు, తను ప్రేమ్ని పెళ్లి చేసుకొని ఆస్తి మొత్తం తను తీసుకోవాలనుకుంటుంది, అందుకే నాకు కోపం వస్తుంది అనగానే నువ్వు వెళ్ళు రోజా, మళ్ళీ మాట్లాడుకుందాం అని అంటుంది రమాదేవి. ఈ హర్షవర్ధన్ని జాగ్రత్తగా బెడ్పై కూర్చోబెట్టి అత్త భోజనం వేడివేడిగా ఉంది ఇక్కడ పెడుతున్నాను అనగానే సరే చామంతి అనగానే ఇంతలో హర్షవర్ధన్ చంద్రిక నాకు భోజనం తినిపించవా అని అంటారు. చామంతి వెళ్ళగానే నిదానంగా భోజనం తినిపిస్తుంది. ఇక చంద్రిక ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి. చెప్తాను, వీళ్ళని నెత్తి మీద పెట్టుకుని ఊరేగుతున్నావా హర్ష, చెప్తాను అని చెప్పి రమ చంద్రిక రూమ్లో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక చంద్రిక రూమ్లోకి రాగానే తన జుట్టు పట్టుకొని ఇక కొట్టబోతూ ఉండగా వెనకాలే ఒక చెయ్యి అడ్డుకుంటుంది. అదే చామంతి. అమ్మగారు బలం ఉంది, డబ్బు ఉంది, పొగరుంది, అహంకారం ఉందని చెప్పి ఎలా పడితే మనుషుల్ని అలా చులకనగా చూస్తే చెయ్యి కాదు దేవుడు నోరు నోరు పడేస్తాడు అనగానే, ఏయ్ నోరు ఎక్కువవుతుందేంటి బయటికి పో అనగానే, అమ్మా చంద్రిక అత్త చెయ్యి వదిలారా వదిలారు, లేకపోతే అదే పరిస్థితి మీకు నేను తీసుకొస్తాను అనగానే ఒక్కసారిగా వదిలేస్తుంది. ఏం పాపం చేసిందమ్మా చంద్రికత్త, మీరు తన్ని కొడుతున్నారు? హర్షవర్ధన్ బాబుగారి ప్రాణాలు కాపాడింది, పైగా ఈ ఇంటిని నమ్ముకొని ఎన్నో సంవత్సరాల నుండి ఇప్పుడు మీరు రాక్షసిలా అడ్డగాడిదలా కంచర గాడిదలా చంద్రికత్తను ఎందుకు కొడుతున్నారు అనగానే, ఏ చామంతి అని గొంతు పట్టుకునేలోపు చామంతి రమాదేవి గొంతు పట్టుకుంటుంది. చూడమ్మా, నాకు చేతులున్నాయి, మీరు ఎన్నో పాపాలు చేశారు, ఆ పాపాలు నేను అందరి ముందు బయట పెట్టడం లేదు, కానీ చంద్రికత్తని కానీ ఏదైనా అన్నారు అంటే మీ ప్రాణాలు తీసేస్తాను, మీరు ఎవ్వరు అన్నది అందరికీ చెప్పేస్తాను. ఇకపై చంద్రిక అత్త జోలుకొస్తే ఈ చామంతి ఏంటి అన్నది మీరు రుచి చూడాల్సి వస్తుంది, ముందు మర్యాదగా బయటికి వెళ్ళండి అని అంటుంది. ఇక రమాదేవికి చెమటలు పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. చంద్రిక చామంతి దగ్గరికి వచ్చి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. అత్త ఎందుకు నువ్వు తప్పు చేస్తున్నావా అనగానే, లేదు చామంతి లేదు అనగానే, మరెందుకు అన్యాయం జరుగుతూ ఉంటే ఏడుస్తూ ఉండడం ఎంతవరకు కరెక్ట్? ఎదిరించాలత్తా, ఎందుకంటే మనం తప్పు చేయటం లేదు, మనం ఈ ఇంటికి పని మనుషులుగా వచ్చాము, కానీ ఇక్కడున్న పని వాళ్ళకంటే ఎక్కువగా మనం ఈ ఇంట్లో ఉన్న ప్రాణాలు కాపాడుకోవాలనుకుంటున్నాం. అది మనం తప్పు కాదు, మనం చేసే న్యాయం. ఆ న్యాయం ఎదుటి వాళ్ళకి అన్యాయంగా కనిపిస్తే తిరగబడాలత్తా అని అంటుంది. ఇక చామంతిని చూస్తూ ఇక చంద్రిక బాధపడుతూనే ఇక తనలో తను అనుకుంటుంది, ఖచ్చితంగా చామంతిని ఇంటి కోడలు చెయ్యాలి, ఎందుకంటే ఈ ఇంటి కోడలుగా చామంతి కరెక్ట్. నా కొడుకు నా కొడుకు ప్రేమ్కిచ్చి చామంతికి పెళ్లి చేస్తాను, హర్షాన్ని ఒప్పిస్తాను, హర్షకి నిజం చెప్తాను అని చెప్పి అనుకుంటుంది చంద్రిక. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.